హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియోలో అయితే మనం పొలం కోసిన వరకే చూపించాం కదా, నెక్స్ట్ ఏంటి అనేది చూపించలేదు. కాబట్టి ఈ వీడియోలో మిగతా ప్రాసెస్ అంతా చూపిస్తాను, అవి ఎలా అమ్మేసాము ఏంటి అనేది. దాని తర్వాత సన్న వడ్లు కూడా మనం కోసాము, సో అది కూడా నేను ఈ వీడియోలో చూపించబోతున్నాను అనమాట. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా ఆలస్యం ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ఇలా అంతా అయిపోయిన తర్వాత రోడ్డు మీద పోసి వాటిని అయితే ఆరబెట్టాము. ఆరిన తర్వాత ఇలా హమాలి వాళ్ళు వచ్చి కాటా వేస్తారనమాట. అంటే ఒక్కొక్క బస్తాలోకి వేసి తక్కెడ మీద జోకుతారనమాట. ఇలా మనం మిగిలినవన్నీ తుడుచుకొని దగ్గరకు అనుకుంటూ ఉండాలి. ఎక్స్ట్రా అయినవి మాత్రం కొద్దిగా ఉంటే వదిలేస్తారు. సో ఇలా అంతా అయిపోయిన తర్వాత అక్కడ ఉన్న బస్తాలన్నీ మనవే కాటా వేసినవి. సో వాటిని అయితే మనం కౌంట్ చేసుకోవాలన్నమాట. దాన్ని బట్టే డబ్బులు కూడా వస్తాయి. సో ఫైనల్గా అయితే వడ్లు ఆరబెట్టి ఎండబెట్టడం, అమ్మేయడం కూడా అయిపోయింది. ఇదంతా ఒక లోడ్కి ఎక్కిచ్చేసి ఇంకా డ అకౌంట్లో డబ్బులు అయితే వేస్తారనమాట. ఇది ఫైనల్ ప్రాసెస్. కాబట్టి ఇంత కష్టపడితే కానీ ఇవి మన నోటి దాకా రావు కదా, అందుకే అన్నంని ఎవరు వృధా చేయకూడదు. ఇంకా అది అయిపోయిన తర్వాత మనం మన ఇంటికి అవసరం అని చెప్పి ఇంట్లో వాడుకోవడం కోసం సన్న బియ్యం కూడా వేసాము. అంటే ఎక్కువ మందులు అవి వాడకుండా చాలా జాగ్రత్తగా ఎరువులు అవి వేసి మనమైతే ఇవి పండించుకున్నాం. ఫైనల్గా అది కూడా కోసే టైం అయిపోయింది, స్టార్ట్ చేశారు వాళ్ళు. ఇలా నేను వెళ్తూ ఉంటే పక్కనే తుమ్మ చెట్టుకి పిట్టగూళ్ళు ఉన్నాయన్నమాట. చాలా రోజు వీటి సౌండ్తోనే మాకు శుభోదయం జరుగుతుంది. ఏ డిగ్రీ లేని ఇంజనీర్ అనమాట ఈ పిట్టలు. చూసారుగా ఎంత బాగా కట్టుకున్నాయో. సో వీటిలాగా మనకైతే ఎవ్వరికీ కూడా రాదనమాట. అంటే డిగ్రీలు చదువుకున్న వాళ్ళకు కూడా ఇలాంటి ఇల్లులు కట్టడం అలా రాదని చెప్తూ ఉంటారు కదా పెద్దవాళ్ళు. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే అదనమాట. సో సరే అని చెప్పి ఇంకా మధ్య మధ్యలో ఏవైతే ఉన్నాయో అక్కడక్కడ వడ్లు పడిపోయాయి అనమాట. అవి ఏరుకుంటూ ఇలా వెళ్తూ ఉన్నాను. వెళ్తూ ఉంటే మళ్ళీ అక్కడ చెట్టు దగ్గర నెమళ్ళు కూర్చుంటాయి కదా, సో నెమలికలు అయితే కనిపించాయి. మళ్ళీ వీటిని పక్కన పెట్టేసి, ఇంకా నెమలికలు అంటే చాలా ఇష్టం అందుకని చెప్పి వాటిని ఏరుకుంటున్నాను. చూసారా, చాలా పెద్దగా ఉంది. ఇక్కడైతే పికాక్స్ చాలా ఉంటాయని చెప్పాను కదా. సో ఇక్కడ అన్ని నెమలికలు ఉన్నాయన్నమాట. వాటిని కూడా ఏరుకొని తీసుకెళ్తున్నాను.
ఇలా వడ్లు కూడా మనం అక్కడక్కడ వదిలేసినవి పడిపోయినవి ఉంటాయి కదా, వాటిని ఏరుకొని మళ్ళీ మన వడ్ల కుప్ప ఏదైతే ఉంటుందో దాంట్లో వేసేసుకోవచ్చు. లేదంటే కనుక వాటిని రాల్పి ఒక డబ్బా తీసుకొని బయట మరమరాలు ఇంకా ఏదన్నా అవసరమైన వస్తువులు ఉంటే సరికి సరి అనే విషయం ఉంటుంది కదా, అలా ఇస్తూ ఉంటారు పల్లెటూరులో, పంచదార అలాంటివన్నీ. సో ఇక్కడైతే మిషన్ కోస్తుంది. ఇంకా ఎక్కడైనా మిగిలిపోతే మనం కోసి అందులో వేసేయాలని చెప్పాను కదా, ఇంకా అలా అయితే చేసాము. ఫైనల్గా అయితే సన్న బియ్యం కోయడం కూడా అయిపోయింది. ఇది కేవలం అంటే మన ఇంటి వరకే అనమాట, అమ్మడానికి కాదు. ఎందుకంటే మనకి వాటర్ తక్కువ ఉన్నాయని చెప్పా కదా, సో అందుకని చెప్పి ఇంకా ఓన్లీ ఇంటికి సరిపడానే వేసాము. ఇవైతే ఇక రోడ్డు మీద అయితే పోయలేదు, ఎందుకంటే ఇవి ఉన్నది కొంచెమే కాబట్టి ఇక్కడే పొలాల్లో పట్టా వేసి అక్కడ ఆరబెట్టేసుకుందామని చెప్పి ఇంకా ఇక్కడే పోయించుకున్నాం. ఈ పాటికి ఇంకా పొలాలన్నీ కోయడం కూడా అయిపోయిందనమాట. మందే లాస్ట్, ఎందుకంటే మనం అందరికంటే లాస్ట్కి వేసాం కదా అదనమాట. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, ఫైనల్గా అయితే ఇలా రెండు డబ్బాలు అయితే అయిందనమాట. అంటే దాదాపుగా ఇరవై నుంచి పాతిక బస్తాలు అయితే ఈజీగా మనకు వచ్చేస్తాయి. ఒక సంవత్సరం పొడుగుతా మనకి బియ్యం అయితే వస్తాయన్నమాట. ఇది ఫైనల్ వీడియో. నచ్చితే లైక్ చేయండి.